రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం January ఎనిమిదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఆమెన్. మంచి గోధుమల వంటి వాగ్దానములతో నింపి అలసిన హృదయములను, వేచి ఉండే కన్నులను తెప్పరిల్ల చేయుచున్న యేసుక్రీస్తు ప్రభువుకు వందన మరణాతలు తెలుపుతూ, ఏదైనా ఒక కార్యము కానీ అవసరము కానీ మనకు చేతనైనా చేత కాకపోయినా దేవుని మీద ఆనుకునేవారముగా మనసులో ఆలోచన వచ్చిన వెంటనే ప్రార్థన చేస్తాము. మనం అందుకోలేము అనుకుంటున్న వాటిని కూడా యోచన చేయగా మనలను ఎక్కించువాడు. అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా దయచేయువాడు సర్వోన్నతుడైన దేవుడు. ప్రార్థన చేయాలనే తలంపు గతంలో మనం అనుభవించిన వాటి ప్రకారము వస్తుంది. మనం ఎంత పాపులమైనను ఆ పాపమును నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ఎదుట ఒప్పుకొని పాపక్షమాపణ పొందుతాము. మనల్ని నీతిమంతులుగా చేసి మన ప్రార్థనలు, ఆలోచనలు, యోచనలు నెరవేర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మన పాపములను క్షమించిన న్యాయాధిపతి అయిన యేసయ్య మనం అడిగిన వాటన్నిటినీ నెరవేర్చి ఫలవంతమైన కార్యరూపము మన పట్ల స్థిరపరచువాడై ఉన్నాడు. కాబట్టి అట్టి దీవెనలు ఆశీర్వాదములతో నిరంతరము మనపై ప్రకాశింపచేసి నీతి సూర్యుడు తన రెక్కల చాటున మరుగుపరిచి ఉల్లసింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.